బీట్రూట్ని చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనుకోండి. ఫస్ట్ అయితే మూకుడు పెట్టుకుని దాంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని తాలింపు సరుకులన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఇందాక తురుము పెట్టుకున్న బీట్రూట్ అలాగే క్యారెట్ తురుముని వేసేసుకోవాలి. ఇక్కడ నేను బీట్రూట్ తురుము తక్కువ వేసాను కదా, నిజానికి 2 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే బాగుంటుంది. నా దగ్గర బీట్రూట్ తక్కువగా ఉంది అందుకని చెప్పి అంతవరకే వేసాను. తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు నేను మజ్జిగ చారు చేసుకుంటున్నాను. ఉత్తి బీట్రూట్ వేపుడు తింటే బాగోదు కదా, అందుకని చెప్పి మజ్జిగ చారు చేస్తున్నాను కాంబినేషన్గా. ఒక 10 నిమిషాలకి ఇలా మగ్గింది. ఇంకా కొద్దిగా పచ్చివాసన వస్తున్నట్టు అనిపించింది నాకు, ఎందుకంటే బీట్రూట్ ఎలాగైనా కొంచెం స్మెల్ ఎక్కువగా వస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకొక 5 నిమిషాలు మగ్గబెట్టాను. అంతే, మన కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇవాళ దీంట్లో ఎల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయా. ఎల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే బీట్రూట్ క్యారెట్ ముక్కలుగా కోసి వండుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ రెసిపీ మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాలేండి. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. Bye, stay tuned.